హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా పంట పొలాలు చూపిస్తాను. మాదంటే మాది కాదు, మా బంధువులది. మా బంధువుల ఇంటికి అయితే వచ్చాను. ఒకసారి వాళ్ళతో పాటు పనిలో జాయినింగ్ అవుదామని వచ్చాను. చూసారా, ఒకసారి చూసేయండి పొలాలు.
వేసవికాలం ముగిసి వర్షాలు మొదలైన తర్వాత మా ఊరిలో రైతులు హజిల్ బజిల్ కనిపించేది పొలాలలోనే. మేమందరం కలిసి పొలాలకి వెళ్ళి వరి సాగు కోసం నేల తయారీ పనులు మొదలు పెడతాం. మొదటగా గత సీజన్లో మిగిలిన ఆకు చెత్తని తీయడం మొదలవుతుంది. నత్తగా పెరిగిన గడ్డి, పాత పంటల బెంచులు అన్ని చెత్తతోనే తీసి పొలాన్ని శుభ్రం చేస్తాం. ఈ దశలో మట్టి పూర్తి స్థాయిలో ఓపెన్ అవుతుంది. తర్వాత వచ్చే దశలకి ఇది చాలా ముఖ్యమైన స్టెప్పు. ఆకులు తీయడమే కాదు, మట్టి సర్దడంలో కూడా చాలా శ్రమ ఉంటుంది. మేము పెద్ద కర్రలతో మట్టిని లెవెల్ చేస్తాము. ఈ స్థాయి మట్టిలో నీరు సమంగా నిలవడానికి హెల్ప్ అవుతుంది. మట్టిని గులుగు చేసి అందులో నీరు నిలిచేలా చేయడం ఇది వరి సాగుకి బెస్ట్ స్టెప్ అన్నమాట. ఒక్కో అడుగు మట్టిలో పెట్టినప్పుడు, చెరువు నీరు పొలానికి వచ్చేటప్పుడు, ఆ శబ్దాలు విన్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇదే మా జీవనాధారం, మా గౌరవం. ఇలా మట్టి సిద్ధం చేసిన తర్వాత వరి నాటు ముందు ఒక స్పెషల్ దశ ఉంటుంది. చిట్టు మొలకలు తక్కువ డేస్కి వచ్చి వెంటనే వాటిని నాటే ముందు వరి నాటు అంటారు. ఇది ఒక అనుభవం, ఒక టీం వర్క్. వరి నాటు అంటే ఒక పెద్ద ప్రాసెస్. అన్నదమ్ములు, చెల్లెలు, పెద్దలతో పాటు చిన్నారులు అందరం కలిసి పొలం మీదికి దిగుతాం. చేతికి చేతు కలిపి వరి మొక్కల్ని పట్టుకొని నీటిలో ఒక్కో మొక్కను నాటుతాం. ఒక్కో అడుగు నీటిలో పడుతుంటే, వెనక వైపు మొలకలు నిలబడుతుంటే ఒక రిథమ్ ఏర్పడుతుంది. ఎవరి చేతులు ఎక్కడ పడాలో, ఎవరు ఎటు వెళ్ళాలో ఇదే మా అర్థమయ్యే సైనర్జీ. ఇది కేవలం పని కాదు, ఇది ఓ పండుగలా ఉంటుంది. నాటిన మొక్కలు మెల్లగా ఎదుగుతూ ఉండటానికి చూసే ప్రతిరోజు మాకు ఇది ఓ గర్వక్షణం. వరి మొక్కలు పచ్చగా మెరుస్తూ ఉండగా మేము వేసిన ప్రతి అడుగు, ప్రతి చెమట బొట్టు మాకి సంతోషాన్ని ఇస్తుంది. ఇదే మేం చేసే పని, ఇదే మా సాంప్రదాయం, ఇదే మా జీవితం. ఇలా మా పొలంలో ఒకరోజు గడిచిపోయింది. మట్టితో మమేకమై చెమటతో జీవించి ప్రకృతి ఒడిలో మనిషి నిజమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. ఇలాంటివే మా గ్రామ జీవితం ప్రత్యేకతలు. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో చూడాలంటే మా mana araku vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన వీడియోతో. ధన్యవాదాలు. జై రైతు, జై గ్రామీణ జీవితం.